Hi friends, welcome to my channel Myra. Shravana Meghalu second part అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నేను చెప్పింది బాగా ఫాలో అయిపోతున్నారు అందరూ కూడా, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం లేదు. దయచేసి ఇంత కష్టపడి చదువుతున్నందుకు, మీకు ఒక మంచి ఫీల్ని ఇస్తున్నందుకైనా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకుంటే పోయేదేముందండి, ఒక చిన్న నోటిఫికేషన్ వస్తుంది అంతే కదా. అయితే ఈ సీరియల్ నచ్చినట్టయితే కనుక కామెంట్ చేయడం, షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్ ఎలా ఉండాలంటే, ఇక్కడ ఈ పార్ట్ కాకుండా ఇంకొక విధంగా మీరు రాస్తే బాగున్నట్టుంటుంది, లేదంటే ఇంకొంచెం సీన్ పెంచితే బాగున్నట్టుంటుంది. ఇలా ఎవరైనా ఫీల్ అయితే కనుక మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు నచ్చిన కామెంట్ని మరుసటి రోజు ఒక చిన్న షార్ట్గా చేసి మీ పేరుని పెడతాను. ఓకే ఫ్రెండ్స్, శ్రావణ మేఘాలు పార్ట్ 3లో ఆడియో రూపంలో ఏం జరుగుతుందో చూసేద్దాం రండి మరి. ఓ సారీ, వినేద్దాం రండి మరి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మెడికల్ క్యాంపులో ఒక నైట్ సరదాగా క్యాంప్ ఫైర్ వేశారు. అబ్బాయిలు ఒకవైపు, అమ్మాయిలు ఒకవైపు కూర్చున్నారు. ఈ వయసులో అందరికీ ప్రేమ పెళ్లి కంటే వేరే ఇంటరెస్టింగ్ టాపిక్ ఏముంటుంది చెప్పండి. అందుకే దాని మీదే పడ్డారంతా. దర్శిని కామిని తెలుగువారు, అశ్వతి మలయాళీ, చరణ్జీత్ పంజాబీ, రాఘవన్ శరవణన్ తమిళియన్స్, వరుణ్ బెంగాలీ. కానీ అంతా హిందీ ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు. టాపిక్ రౌండ్లా అంతా పాయింట్స్ రైజ్ చేస్తున్నారు. కాసేపటికి పెళ్లికి ముందే ప్రేమ కరెక్ట్ అని కొంతమంది, పెళ్లి తర్వాతే ప్రేమ అని కొంతమంది వాదించుకోవటం మొదలుపెట్టారు. అరేంజ్డ్ మ్యారేజ్ మంచిదని చరణ్, లవ్ మ్యారేజ్ మంచిదని దర్శిని, వాళ్ళిద్దరి మధ్య గట్టి మాటల పోటీ మొదలైంది. కామిని కల్పించుకొని చరణ్ వైపు చూస్తూ, అమ్మా నాన్న చెప్పిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటావా అయితే అని అడిగింది. ఎస్ అన్నాడు చరణ్ మామూలుగా. మరి ప్రేమ అంది. నా లైఫ్లో పెళ్లి తర్వాతే ప్రేమ అన్నాడు. అశ్వతి అందుకుంది ఈలోగా. దర్శి, అయితే నువ్వు ప్రేమ తర్వాతే పెళ్ళంటావు అంతేనా అంది. ఖచ్చితంగా అంది దర్శిని కాన్ఫిడెంట్గా. సరే అయితే ఇప్పటికిప్పుడు నీ రోమియోని చూపించగలవా నువ్వు, సరదాగా అడుగుతున్నాను అంది నవ్వుతూ. దర్శిని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా why not అంది. దర్శినికి చరణ్ని చూస్తుంటే ఎలాగైనా కదిలించాలని అనిపించింది. 4 ఏళ్లుగా కలిసి ఉన్న కనీసం ఒక చిన్న మాట, ఒక చిన్న నవ్వు ఏదీ లేకుండా ఇలా ఋషి పుంగవుడిలా వీడిని వదిలేయడం బాగాలేదనుకుంది మనసులో. He is my Romeo అంటూ వేలెత్తి చరణ్ వైపు చూపించింది. చరణ్ ఒక్క క్షణం విస్మయంగా చూశాడు. ఏంటి అమ్మాయి, అస్సలు భయం లేదా ఈ అమ్మాయికి అనుకున్నాడు. ఉత్తర దక్షిణ ధృవాల్లో ఉన్న ఇద్దరిని వింతగా చూశారంతా. తర్వాత అంతా సరదాగా నవ్వుకున్నారు. కానీ ఆ విషయాన్ని కామిని అస్తమానం గుర్తు చేస్తుంది. చరణ్ అనటం మానేసి అప్పటి నుంచి ఎప్పుడు చరణ్ కనిపించినా నీ రోమియో అని అంటుంది దర్శినితో.
నిజంగా రోమియోగా గుర్తుండిపోయేలా ఉన్నాడు వీడు అనుకుంది దర్శిని. తర్వాత దర్శిని అతని మనస్తత్వం అర్థం చేసుకున్నట్టుగా, సారీ చరణ్, ఆ రోజు లిమిట్స్ క్రాస్ చేశానేమో, మంచి వాడిగా వేడిగా టాపిక్ వెళ్తుంటే వెనక్కి తగ్గలేకపోయాను. రెండు చెవులు చేతులతో పట్టుకొని చిన్నపిల్లలా వెరీ సారీ అంది ముద్దుగా. దర్శిని చెవులు రెండు చేత్తో పట్టుకుని సారీ అని చిన్నపిల్లలా తల అటు ఇటు తిప్పుతూ చెప్తూ ఉంటే యాక్సెప్ట్ చేయటం మర్చిపోయినట్టుగా అలాగే ఒక క్షణం చూస్తూ ఉండిపోయాడు చరణ్. అంతలోనే తేరుకొని ఇట్స్ ఓకేలే, నేను అంతగా పట్టించుకోలేదు అనేసి తలదించుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ చాలా రోజులుగా ఎదురుపడినా కనీసం అందరిలా విష్ చేయటం కూడా చేయలేకపోయాడు. రోమియో అంటే దర్శిని మనసులో చరణ్ ఎలా గుర్తుండిపోయాడో, సారీ అని ఎవరైనా అనగానే అనుకోకుండానే దర్శిని మొహం గుర్తుంచేసి ఒక్క క్షణం దర్శినియే కళ్ళ ముందు కనబడుతోంది చరణ్కి. తమ టీంలో మంచి హుషారుగా ఉండే అమ్మాయి అశ్వతి ఎప్పుడూ గలగలా మాట్లాడుతూనే ఉంటుంది. ఒక్క నిమిషమైనా ఆ నోటికి తాళం వేయదు. వరుణ్తో ఎక్కువ క్లోజ్గా ఉంటుంది. వరుణ్ అసలు పేరు బరుణ్ మాధవ్, అతను బెంగాలీ. అంతా వరుణ్ అనే పిలుస్తాం. చాలా రోజులుగా అశ్వతి వరుణ్ కలిసి తిరుగుతున్నారు. చూడటానికి మంచి జంటలాగే అనిపిస్తారు. ఇద్దరూ లవ్లో ఉన్నారని చెప్పకుండానే చెప్పేస్తున్నట్టుగా ఉంటారు. కానీ కామిని ఎన్నోసార్లు వాడు దానికి కరెక్ట్ కాదే అంటుంది దర్శినితో. అసలు మనమెలా చెప్పగలం ఎవరు ఎవరికి కనెక్ట్ అవుతారో అని వాదిస్తుంది దర్శిని. ఆ రోజు కామిని దర్శిని ఇద్దరూ హాస్పిటల్లో వర్క్ పూర్తి చేసుకుని వచ్చి భోజనం చేసి ఫ్రెష్ అయి కూర్చున్నారు. ఇంతలో ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసింది కామిని. అటువైపు శరవణన్ చెప్తున్నది విని ఒక్క క్షణం స్టన్ అయిపోయింది. వస్తున్నాం అని పెట్టేసింది. 2 నిమిషాల్లో తేరుకుంది గాని మాట్లాడలేకపోతుంది. ఏమైందే, ఎక్కడికి వస్తున్నామని చెప్తున్నావు, ఏదైనా అర్జెంట్ కేసా? అయినా మనం డ్యూటీ అయిపోయిందిగా అంది దర్శిని. అశ్వతి సూసైడ్ చేసుకుందట అంది ఏ భావం లేకుండా. వాట్ అని లేచి కూర్చుంది దర్శిని. ఇద్దరూ సీఎంసీకి పరుగులు పెట్టారు. తమ వాళ్లంతా అక్కడే ఉన్నారు, వరుణ్ తప్ప. హ్యాంగింగ్ చేసుకోవడంతో స్పాట్లోనే ప్రాణం పోయింది. తన చావుకి ఎవ్వరూ కారణం కాదని నోట్ కూడా రాసింది. చాలా బాధనిపించింది అందరికీ. టీం మొత్తంలో అశ్వతి చాలా యాక్టివ్గా ఉండేది. ఎప్పుడూ గలగలా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేది. వరుణ్ అశ్వతిని లవ్ చేస్తూనే ఇంకో అమ్మాయితో కూడా తిరగడం చూసి గొడవ పెట్టుకుందంట. నా ఇష్టం, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పానా ఎప్పుడైనా అంటూ హేళనగా వెటకారంగా మాట్లాడాడట వరుణ్. అశ్వతి హార్ట్ అయ్యి ఇలాంటి నిర్ణయం తీసుకుందని తమ తోటి వాళ్ళు చెప్తుంటే ఇద్దరికీ కళ్ళ వెంట నీళ్లు ఆగలేదు. మా ఫ్రెండ్స్ మొత్తం కాకుండా చాలామంది స్టూడెంట్స్, డాక్టర్సు, పోలీసులతో అక్కడంతా హడావిడిగా ఉంది. డాక్టర్స్ అయ్యుండి లైఫ్ వాల్యూ తెలియడం లేదు వీళ్ళకి. ఫ్రీగా తిరగటం, ఏదైనా అయితే ఇదిగో ఇలా చచ్చిపోవటం వీళ్ళకి చాలా సులువైపోయింది అని చుట్టుపక్కల వారు అనుకున్న మాటలు చెవుల్లో పడుతున్నాయి. అశ్వతిని అలా చూస్తున్న దర్శినికి కన్నీరు ఆగలేదు. ఇంతమంది వచ్చినా వరుణ్ మాత్రం రాలేదు. అప్పుడే చరణ్ కూడా వచ్చి అశ్వతిని చూసి, ఇంత సెంటిమెంట్గా ఉంటే ఎలా? అయితే వాడిని నిలదీసి నాలుగు తగిలించాలి, లేదంటే పోతే పో, I don't care అని వదిలేయాలి. అంతేకాని ఇంత చదువుకున్న మనం ఇలాగైనా చేసేది అన్నాడు శరవణంతో. ఆ మాట సూటిగా గుండెలకు తగిలింది దర్శినికి. షటప్ చరణ్, మనతోనే చదువుకొని చాలా కాలంగా మనతోనే ఉంటోంది. దాని మనస్తత్వం మనకు తెలియదా? మనస్ఫూర్తిగా వాడిని ప్రేమించింది కాబట్టే అంత బాధపడిందేమో. వాడు లేని జీవితాన్ని ఊహించుకోలేకపోయింది. అలాంటి దాన్ని కాదనుకున్నవాడు పరమ వెధవ. అది పోయినా వాడి మెడకు చుట్టుకోకూడదని నా చావుకి నేనే కారణమని రాసింది. మరొక దానితో తిరుగుతున్నా తనలో తానే బాధపడింది. అన్ని విషయాలు మనతో షేర్ చేసుకునే అశ్వతి వరుణ్ విషయం మాత్రం మన దగ్గర దాచింది చూసావా? అది ఎంత సెన్సిటివ్ కాకపోతే మౌనంగానే వెళ్ళిపోయింది మన మధ్య నుంచి అంది ఆవేశంగా. చరణ్కి కూడా ఒక్కసారిగా కోపం పొడుచుకొచ్చింది. అలాంటి ఈడియట్ని ఎందుకు క్షమించటం? ఎవరూ కారణం కాదని నోటు ఎందుకు రాయాలి అన్నాడు కోపంగా. మేము ఆడపిల్లలం చరణ్, మీరు వదిలించుకున్నంత తేలిగ్గా మేం మిమ్మల్ని వదిలేయలేము. ఒకసారి మనసిస్తే చచ్చే వరకు వాడితోనే ఉండాలని అనుకుంటాం. మేమింతే, మాకు ప్రేమించడం తప్ప ఇంకేం రాదు అంది ఏడుస్తూ. కామిని కల్పించుకొని, మీరిద్దరూ రైటే, ప్లీజ్ ఊరుకోండి. తన కోసం మనం ఇలా తగులాడుకోవటం ఇక్కడ బాగాలేదు. మేడం వస్తున్నారు, అభిరామి మేడం అంది ఇద్దరిని చూసి. దర్శి, మనం ఇలా గొడవ పడాల్సిన సమయం ఇది కాదు, ప్లీజ్ కంట్రోల్ your self అని కసురుకుంది దర్శినిని. అశ్వతి అమ్మానాన్నలకు విషయం తెలిసి వచ్చేశారు. తమ కూతుర్ని ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోయారు వారు. వాళ్ళని ఆపడం ఎవ్వరి తరం కాలేదు. అభిరామి మేడం దగ్గరుండి ఫార్మాలిటీస్ పూర్తి చేసి తొందరగానే బాడీని వాళ్ళ అమ్మానాన్నలకి అప్పగించేశారు. We are very sorry, మీ అమ్మాయి ఇలాంటి తొందరపాటు పని చేయకుండా ఉండాల్సింది అని సానుభూతిగా మాట్లాడి వాళ్ళని పంపించేసింది. అశ్వతి పర్సనల్ బిలాంగింగ్స్ అన్నీ తమ తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళిపోతుంటే చుట్టూ ఉన్న స్టూడెంట్స్ అందరి మనసులు బాధతో కలచివేసి బరువెక్కిపోయాయి. తర్వాత అందరూ ఎవరి రూములకు వాళ్ళు చేరిపోయారు గాని దర్శిని మాత్రం కళ్ళు మూసినా తెరిచినా అశ్వతి మొహమే కనిపించి అసలు తేలిగ్గా తీసుకోలేకపోయింది ఆమె మరణాన్ని. ఎంతలా అంటే 2 రోజులు హాస్పిటల్కి సెలవు పెట్టేసి రూంలోనే ఉండిపోయింది ఏడుస్తూ. దర్శినిని అలా చూడలేని కామిని గట్టిగా కేకలు వేసింది. నువ్వు ఒక డాక్టర్వి, మనకి చావు పుట్టుకలు చాలా సహజం. ప్రతిరోజు ప్రతి గంటకి మనం ఇలాంటివి చూస్తూనే ఉంటాం హాస్పిటల్లో. మనమే ఇలా అయిపోతే ఎలా చెప్పు అని గట్టిగా దెబ్బలాడి దర్శినిని దగ్గరుండి చూసుకుంది ఆ 2 రోజులు. కాస్త టైముకు తినిపించి తాగించి ధైర్యాన్ని చెప్పింది. దర్శిని మనసుకు మాత్రం చాలా పెద్ద దెబ్బ తగిలినట్టుగా ఫీల్ అయింది. ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనే తన నిర్ణయానికి తగిలిన గట్టి దెబ్బేమో అది అనుకుంది. లేదంటే బాగా అలవాటైపోయింది కాబట్టి అశ్వతి మాటలు తను లేకపోవటం వల్ల నాకు ఇలా ఉందో అని అర్థం కాలేదు తనకి. కనీసం ఆ 4 రోజుల్లో వరుణ్ ఒక్కసారైనా ఎక్కడా ఎవరికీ కనిపించలేదు.
3 రోజుల తర్వాత కామిని కేకలు వేస్తుంటే ఇక రూములో కూర్చుంటే ఇలాగే ఉంటుందని లేచి ఆ రోజు డ్యూటీకి బయలుదేరింది దర్శిని. ఆ రోజు కామినీకి ఆపోజిట్ షిఫ్ట్ పడింది దర్శినికి. రిసెప్షన్లో సైన్ చేస్తున్నప్పుడే అక్కడికి వచ్చాడు చరణ్. చరణ్ని చూసినా కూడా చూడనట్టే ఊరుకుంది దర్శిని. దర్శినిని చూసి చాలా ఆశ్చర్యపోయాడు చరణ్. 3 రోజుల్లోనే ఇంత మార్పేంటి ఈ అమ్మాయిలో? ప్రతీదీ ఇంతగా మనసుకు తీసుకోవాలా? అశ్వతి మరణం ఇంతగా తనని బాధ పెడుతోందా అనుకున్నాడు మనసులో. సైన్ చేసి వెళ్ళిపోతున్న దర్శిని వెనకే వెళ్ళి, దర్శిని I am sorry అన్నాడు. ఎందుకు అంది వెనక్కి తిరిగి ఆశ్చర్యంగా. ఆ రోజు జరిగిన దానికి నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది కదా, నిన్ను చాలా బాధ పెట్టినట్టున్నాను, I am sorry అన్నాడు. నేను కూడా అలా మాట్లాడి ఉండకూడదేమో నీతో, అయితే నేను కూడా సారీ చెప్పాలి నీకు, సారీ అంది ఏ భావం లేకుండా. It's okay, అయినా ఈ 3 రోజులుగా అదే తలుచుకుంటూ ఉన్నావా ఏంటి, ఇలా అయిపోయావు? కొన్నింటిని తొందరగా మర్చిపోవాలి దర్శిని అన్నాడు. నిజమే, మర్చిపోవాలి కదూ. ఏంటో కళ్ళు మూసినా తెరిచినా అశ్వతి మొహమే కనబడుతోంది, దాని మాటలే వినబడుతున్నాయి. చాలా ఎక్కువగా మాట్లాడేది, బాగా కలిసిపోయింది మనందరితో. అది లేకపోతే లేని లోటు బాగా తెలుస్తోంది. అయినా దాన్ని ప్రేమించిన వాడే మర్చిపోయాడు, ఇక మనం ఎంతలే అంది. చరణ్ ఇంకేం మాట్లాడలేకపోయాడు. అసలే అమ్మాయిలతో అంతంత మాత్రంగా మాట్లాడతాడు, అందులో ఇలాంటి సిచ్యువేషన్లో మాట్లాడటం అంటే అసలు మాటలే రాలేదు. పైగా ఇంతవరకు ఎవ్వరికీ ఎప్పుడూ సారీ చెప్పింది లేదు. ఎందుకో దర్శినిని చూస్తే అనుకోకుండానే సారీ అనే పదం నోట్లో నుంచి వచ్చేసింది. వస్తాను చరణ్, టైం అవుతోంది అని దర్శిని ముభావంగా తన వార్డులోనికి వెళ్ళిపోయింది. కాలానికి ఎవ్వరితోటి పనిలేదు, తన పని తాను చేసుకుని వెళ్ళిపోతుంది. తెలిసిందే కదా. నెమ్మదిగా అశ్వతి మరణం నుంచి కోలుకుంటోంది దర్శిని. అనుకోకుండా 6 నెలల ముందే వచ్చేశాడు కామినీ బావ యుఎస్ నుంచి కమల్. దాంతో కామినీ జాబ్కి రిజైన్ చేసి వచ్చేయమని, ముహూర్తాలు చూస్తున్నామని, 2 నెలల్లోనే పెళ్లి అయిపోవాలని తండ్రి తొందర చేశాడు. వెళ్ళిపోవాలనే ఉంది కామినీకి కూడా, కానీ దర్శిని ఒక్కతే అయిపోతుందని భయం. దర్శిని విషయంలో ఒకటి మాత్రం బాగా అర్థం చేసుకుంది కామిని. ఎంతో అలవాటు అయితే కానీ ఎవ్వరి ముందు బయటపడదు దర్శిని. తను వెళ్ళిపోతే ఒంటరిదైపోతుంది ఖచ్చితంగా. ఇప్పుడిప్పుడే అశ్వతి మరణం నుంచి పక్కకు చేరుకుంటోంది. ఎలా దీనిని బయటపడేయటం అనుకుంది. ఎందుకో ఆ క్షణం మనసులో చరణ్ మెదిలాడు కామినికి. దర్శిని చరణ్ జంట చూడటానికి చాలా బాగుంటుంది, కానీ ఉత్తర దక్షిణ ధృవాల్లా ఉంటారిద్దరు. వీళ్ళిద్దరినీ ఎలా కలపాలి? కనీసం మాట పొందిక కూడా లేదు ఇద్దరిలో అని అనుకుంది మనసులో. కామినీ తండ్రి మరొకసారి రమ్మని గొడవ చేయటంతో తప్పనిసరి పరిస్థితుల్లో జాబ్కి రిజైన్ చేసేసింది. మేడంని కూడా కలిసి వెళ్ళిపోతున్నానని చెప్పి తప్పనిసరిగా అందరినీ తన పెళ్లికి తప్పకుండా రావాలని ఫ్రెండ్స్ అందరినీ ముందుగానే ఇన్వైట్ చేసింది. కార్డ్స్ పట్టుకొని మళ్ళీ వస్తానని మరీ మరీ చెప్పింది అందరికీ.
చరణ్ కాంపస్లో ఎక్కడా కనబడలేదు. మరుసటి రోజే కామిని బయలుదేరాల్సిన రోజు. నైట్ డ్యూటీ లేకపోతే మార్నింగ్ వాక్కి వెళ్ళొస్తారు దర్శిని, కామిని ఇద్దరు. అప్పుడప్పుడు చరణ్ ఎదురవుతూ ఉంటాడు. నీ రోమియో ఇంకా ఎవరిని పడేయాలనో ఇంత బాగా మజిల్స్ పెంచుతున్నాడు చూసుకో, జాగ్రత్త, నీ చెయ్యి దాటిపోతున్నాడేమో అని వెటకారం చేస్తుంది అప్పుడప్పుడు దర్శినితో. కామినీతో వాదించలేక దర్శిని నవ్వేసి ఊరుకుంటుంది. మార్నింగ్ వాక్లో కూడా కనబడలేదు చరణ్. చెప్పకుండా వెళ్ళిపోవటానికి మనసు రాలేదు కామినికి. నువ్వు రూముకి వెళ్ళవే, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి చరణ్ రూముకి బయలుదేరింది కామిని. పొద్దు పొద్దున్నే డోర్ బెల్ మోగుతుంటే ఎవరో అనుకుంటూ తీశాడు చరణ్. హాయ్ చరణ్ అని నవ్వుతూ లోపలికి వచ్చింది కామిని. పలకరిస్తున్న కామినిని చూసి వెనక దర్శిని ఉందేమో అని వెతుక్కున్నాడు. What a surprise, anything special అన్నాడు చరణ్. ఏ స్పెషలు లేదు, కానీ నిన్నంతా ఏమైపోయావు అంది. నిన్న నాకు డే షిఫ్ట్ అన్నాడు. మరి వాకింగ్లో రోజు కనబడేవాడివిగా ఈ రోజు రాలేదే అని అడిగింది. ఏదో కొద్దిగా లేజీగా ఉండి లేవడం లేటైంది, ఇంకా అలాగే ఆగిపోయాను అన్నాడు. నేను జాబ్కి రిజైన్ చేశాను చరణ్, ఈవినింగ్ వెళ్ళిపోతున్నాను. అందరికీ చెప్పాను, నువ్వే కనబడలేదు, అందుకే వెతుక్కుని మరీ నీ రూమ్కి వచ్చాను అంది. అదేంటి సడన్గా, ఎప్పుడూ చెప్పనేలేదు అన్నాడు. నాకు పెళ్లి సెటిల్ అయింది మా బావతోనే, తను యుఎస్ నుంచి వచ్చేశాడు, 2 మంత్స్లో నా మ్యారేజ్, అందుకే ఇక్కడ పూర్తిగా రిజైన్ చేసేశాను. నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి అంది. ఓ అలాగా, తప్పకుండా వస్తాను, కంగ్రాట్స్, హ్యాపీ వెడ్లాక్ అన్నాడు చరణ్ మనస్ఫూర్తిగా. హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి.